ఈ రోజుల్లో పిల్లలకి, స్టూడెంట్స్కి ఈజీగా కోపం వచ్చేస్తుంది కదా. ఎగ్జామ్స్ టైంలో ఫ్రెండ్స్తో, పేరెంట్స్తో చాలా తొందరగా కోపడిపోతూ ఉంటాము. కానీ ఈ కోపాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? యాంగర్ అనేది ఒక నార్మల్ ఎమోషన్, కానీ దీన్ని కంట్రోల్ చేయకపోతే మన మంచి బిహేవియర్ని కూడా స్పాయిల్ చేస్తుంది. ఈ కోపాన్ని కంట్రోల్ చేయడానికి ఒక ఫోర్ స్టెప్స్ నేను చెప్తాను, మీరు ఇది ట్రై చేయండి. Step number one, deep breathing. Ten seconds breath తీసుకుని స్లోగా రిలీజ్ చేయండి. స్టెప్ నెంబర్ టూ, వర్డ్స్ మాట్లాడడం మానేసి సైలెంట్గా ఉండండి. Silence more powerful than angry words. Step number three, మీ ఫీలింగ్స్ని జర్నల్ are పేపర్లో రాసుకోండి. పెన్తో పేపర్లో ఫీలింగ్స్ రాయడం వల్ల మన పెయిన్ అనేది రిలీజ్ అయిపోతుంది. Step number four, physical activity. Walking, skipping, drawing, music, ఇలా ప్లేయింగ్ ఏదైనా సరే ఒకటి అలవాటు చేసుకుని మీ యాంగ్రీని ఎనర్జీగా మార్చుకోండి. ఈ ఫోర్ స్టెప్స్ ఫాలో చేయడం వల్ల మీ యాంగర్ ఆటోమేటిక్గా కామ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, యాంగర్ని కంట్రోల్ చేయడం సక్సెస్కి ఫస్ట్ స్టెప్. మీరు మీ యాంగర్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి అవసరం అనిపిస్తుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. Do subscribe for more videos.